మనం అందరము ఒకటే విమానంలో పోదామండి. ఇంతమంది పడతారా? కొంతమంది క్యాబిల్ మీద ఎక్కుదాము, మీరు ఏం కాదు. పోయేటప్పుడు పోరం ఉంది. నేను ఎల్లుండి పోతున్నా మా ఇంటికి. ఏమైనా చెప్పాలా మీ వాళ్ళకు? మీ వాళ్ళని అడిగినట్టు అని చెప్పాలనా? మా అక్కనా? ఉరుకు నీళ్ళ షాఫా చేసుకొని తాగే ముఖము, బాసన్లతో తానం చేసే ముఖము, బాసన్ల కడిగే నీళ్ళతోని అంత అంత తిడతా. కానీ మా అక్క మంచిరా ఏమన్నది. నేనేమో మందిలో బదలాం చేస్తుంటా. ఎంతైనా అక్క తమ్ముడు వీకులాడుకోమా, కొట్టుకుంటాము గిచ్చుకుంటాము ఏమైనా చేస్తాము. కానీ మళ్ళా తినేటప్పుడు నాకే ముందు పెడుతుంది మా అక్క. ముందు పెట్టి మిలిగిందే ఆమె తింటుంది. నేనేమో తుణకలాగాడు అన్ని తుణకలు తుణకలు కావాలి, బొక్కలు ఎక్కువ తింటా. అందుకే దొడ్డుకున్నానా? దొడ్డుకున్నా కానీ గట్టిగానే ఉన్నా నేను. ఎప్పుడైతుందో ఊత వెళ్ళిపోతుంది నాకు. ఇక ఊతలకే వెళ్ళిపోతున్నా. లగ్గానికి వస్తారా మీరు? ఊత ఎంతమంది ఉండరు చేతులు లేకుండినా? ఊత అంటే తెలియని వాళ్ళు మీరు. English too much English. What is this? No general storage you have. That is wrong totally. If you don't mind, మీకు మైండ్ లేకపోతే నాతో మాట్లాడండి అంటున్నారు ఒక ఆయన. If you don't mind luggage అంటుండు. అంటే నీకు దమాకు లేకపోతే ఈ సంచి పట్టుకో అంటున్నాడు. ఏ దమాక్ గిమాక్ సగం మాట్లాడు. If you don't mind ఏంటిరా? డోంట్ అంటే లేదు మైండ్ అనుకుంటున్నావా? సంఫ మీదకి వెళ్ళి గుంజుతా ఏమనుకుంటున్నావా? ఐదేళ్ళు గుంజితే నాలుగు రావాలి. ఒకేళ్ళు నాకు ఇట్లా ఉంటుంది కదా. గుంజుడు గుంజితే నాలుగేళ్ళు పడాలి. చెంప మీద అట్ట తిట్టినా.